ఏం పప్పు?
కందిపప్పు, టమాటా పప్పు.
ఓకే, టమాటా పప్ప చాలా బాగుంది. పప్పు అంటే నాకు చాలా ఇష్టం. వేడివేడిగా ఉంది.
వేడి వేడి అన్నం, అన్నం కూడా వేడి వేడి.
ఇందులోకి రైస్ వేడివేడిగా ఉంది, సూపర్గా. అలాగే అందులోకి చిప్స్ ఇలా పాపడాలు వేసుకున్నాక చక్కగా పచ్చటి ఆకు కడుక్కున్నాక రెండు ముద్దలు పెట్టుకొని చక్కగా ఆహా వేడి వేడి అన్నంలోకి 2 గంటల పప్పు మధ్యలో వేసుకొని ఇంకా అన్ని పాపడాలు పెట్టుకొని చక్కగా పప్పు 2 గంటలు ఇంకా ఆహా ఇలా టమాటా పప్పు కర్రీ అండ్ రైస్ తింటే ఉంటుంది సూపర్.
అది చిప్సులు.
చాలా బాగుంది పప్పు కర్రీ అయితే. సో ఈ విధంగా వేడి వేడి అన్నం చక్కగా కలుపుకొని కొద్దిగా ఇలా కలుపుకొని కొద్దిగా తిందాం. అలాగే పాపడం తీసుకుందాం. ఆహా, ఆకులో భోజనం చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. సూపర్. ఇలా ఆకులో భోజనం చేస్తే ఇలా ఉంటుందని ఒకసారి చూశాను, చాలా సూపర్గా ఉంది. ఇంకేముంది, ఇలాగే చేయడమే.